ఏం చెప్పాడు ఆయన? ఊరకుండము. కంట్రోల్ చేస్తున్నాడు ఆయన. ఏ ఆగు అంటే దాని ఉద్దేశం ఏంటి? ఆగమని ఆయన కంట్రోల్ చేస్తున్నాడు, అదుపు చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు ఆయన? అదుపు చేస్తున్నాడు. ఎవరిని? అపవిత్రాత్మను. ఎవరిని? అపవిత్రాత్మ. నువ్వు ఆగమంటే ఆగుతాడా? నేను ఆగమంటే ఆగుతాడా? ఆగడు. నువ్వు ఆపినా ఆగడు, నేను ఆపినా ఆగడు. నువ్వు నేను అపవిత్రాత్మను కంట్రోల్ చేయలేము. నువ్వు నేను అపవిత్రాత్మను కంట్రోల్ చేయలేము. యేసుక్రీస్తు ఎవరు అర్థమవుతుంది ఇక్కడ? ఎవరవుతున్నా ఏమని అర్థమవుతుంది ఆయన? ఆయన ఆపగలిగిన శక్తి కలిగిన వాడు. ఆపగలిగిన శక్తి శక్తి ఆయన గురించి ఇంకా మాట చెప్పాలంటే సర్వశక్తిమంతుడు. ఎవరైనా సర్వశక్తిమంతుడు అనేది అర్థమవుతుంది. కంట్రోల్ చేయడం ద్వారా అది మనకు అర్థమైంది. అపవిత్రాత్మను ఆయన ఆగు, ఊరుకో, బీ సైలెంట్ అన్నాడు. ఇంగ్లీష్లో బాగుందన్నమాట. బీ సైలెంట్, కీప్ క్వైట్, నోరు ఎత్తొద్దు. ఏంటది? నోరు ఎత్తొద్దు. ముప్పై నాలుగు వచ్చిన చదవండి అదే అధ్యాయంలో. ఆయన నానా విధ రోగముల చేత పీడింపబడిన అనేకులను స్వస్థపరిచి అది అనేకమైన దయ్యములను వెళ్ళగొట్టెను. అవి అవి యేసును ఎరిగి ఉన్నందున ఆయన ఆ దయ్యములను అండర్లైన్ చేయాలన్నమాట, మాటలాడనివ్వలేదు. ఏం చేయలేదు ఆయన? మాట్లాడనివ్వలేదు. ఎవరిని? దయ్యములను. Is able to control the demon. దయ్యములను అదుపు చేయగలిగినటువంటి సామర్థ్యం యేసుక్రీస్తుకు ఉంది. పోయిన వారం మనం నేర్చుకున్నాం, దయ్యాలు ఎవరికి పడతాయి? విశ్వాసులనా అవిశ్వాసులనా? అవిశ్వాసులను. ఇది గుర్తుపెట్టుకోవాలి. దేవునికి లోబడని వారికి. అవిశ్వాసులు దేవునికి లోబడరు. వాక్యం దేవుడు హృదయంలో లేని వారి మీద, ఎవరి హృదయంలోనైతే దేవుడు లేడో వారిని. ఎందుకంటే దేవుడు లేడు కాబట్టి. అదే వాక్యము హృదయంలో ఉండి దేవునికి లోబడే విశ్వాసి అయితే అపవిత్రాత్మ నిన్నేమీ చేయలేదు. అపవిత్రాత్మ నిన్నేమీ చేయలేదు. అలా దేవునికి లోబడని అవిశ్వాసులకే దెయ్యం పడుతుంది, కానీ విశ్వాసులైనటువంటి వారికి దెయ్యము చాలా స్పష్టం వాక్యం చెప్తున్నటువంటి సత్యం అది మిత్రులారా. గమనించండి, ఆయన మాట్లాడనివ్వలేదు. ఆయన మాట్లాడనివ్వలేదు. ఊరకుండము.